ఈ మోషన్స్తో చాలా అవుతుంది. ఈ మోషన్స్ ఏంటికి పెట్టుకున్నో పనికి కూడా పోకుండా అయిపోతాయి. ఎప్పుడు తగ్గుతాయో ఏమో.
ఏం మామా,
ఏరా రా కూర్చో. ఏమి ఇట్లొత్తివే?
ఏ నిన్ను చూసే ఏ కాదు మామా, ఇట్లా పోయినప్పుడు చూస్తే బాటలు పట్టుకొని పోతాంటివి, ఇట్లా వచ్చేప్పుడు చూస్తే బాటలు పట్టుకొని పోతాండవు. ఏం కదా అంతకే?
యాలనుకోలరా, మోషన్స్ అవుతాండాయి. రాత్రి నుంచి కడుపులో గుడగుడ అంటుంది. ఏమైందో ఏమో, తట్టుకుండే గాల సచ్చుగా ఉంది.
కాదు మామా, ఏందన్నా అంటే అన్యావరా అంటావు. అదే ఊరిదే వరకు పోయినావు పిలిచినారని, పోయిన తర్వాత పోయినామా తిన్నామా వచ్చినామా అన్నట్టు ఉండాల. 5 ఏళ్ళలో ఎట్లా తింటివయ్యా నువ్వు?
కాదరా, పిలిచినారు ఇంకా బంధువులు పిలిచినాక తినకోకుండా ఉండేకైతుందా?
ఊరుకోవయ్యా, పోతా తింటారు ఏం 5 ఏళ్ళలో తింటారా?
వాళ్ళు బాధపడరారా?
ఇప్పుడు నువ్వు బాధపడేది బాగుందే, 100 ఎత్తుకొని పోతాండవు డబ్బా.
ఏందో తేడా కొట్టింది.
ఏంటి కొట్టదా అపకారం చేస్తే వాళ్ళు బాధపడరు, నువ్వు తిన్నావు కాబట్టి బాధపడి ఉంటారు వాళ్ళు. ఒక్కొక్కరింట్లో కేజీ కేజీ వేసింటావు, తక్కువ వేసింటావా నువ్వు?
ఏంటికి తింటారా అంతంతా?
నువ్వు కథలు చేయొద్దు బాబా, నా తెలుదా నువ్వు తినేది.
రెండు రెండు ముక్కలు అట్లా టచ్ చేసిన అంతే. వాళ్ళు తినకపోతే ఫీల్ అవుతారని చెప్పి ఒగో ఇంట్లో అట్లా రెండు రెండు ముక్కలు అట్లా టేస్ట్ చూసినా.
నువ్వు టేస్ట్ చూసింటావా, దాని అంతా చూసింటావు నువ్వు, తక్కువైనా నువ్వే నువ్వు. యాల మామ నీకు తిండి అంటే అంత మోజు, వాళ్ళు పిలిచకుండా పోతావు కదా.
కాదురా, పిలుసుకుంటే ఎవరన్నా పోతారా? నీకేమైనా బుద్ధి ఉందేరా?
నాకు బుద్ధి ఉంది, నీకే సిగ్గులేదు, అందుకే అట్లా పోయేది నువ్వు.
నువ్వు సరిగ్గా మాట్లాడు.
ఏం సరిగా మాట్లాడవయ్యా, పొద్దు మునుగులు పరిగెత్తుతాండవే.
ఏందిరా అది? ఇప్పుడు బంధువులు అన్నాక పిలుచుకుని ఉంటారా?
బంధువులు పిలుస్తారా మాట వరుసకి, ఎగేసుకుని ఎత్తుకొని బాగూడదు. పోయినా నువ్వేం చేయాలి, ఊరికే ఉంటావు నువ్వు.
ఇదేం తప్ప ఇది? ఏదో తేడా కొట్టింది, ఆయిలో ఏందో మిస్టేక్ పడిందిరా నిజంగా.
ఆయిలులే ఏందిలే, అరకేం సత్తుంది అదేమన్నా.
ఇలాంటి
అరకమాలు తిండంత తిని ఇట్లా అరక సత్తాండవు చూడు. కాదమ్మా, పిలిచకుండా నేను పాను అంటాండవే. ముందాది వారు మాట నసంకోట్లో ఏటలు కొట్టిరే, వాళ్ళు పిలిచినారేమయ్యా నిన్ను?
నేను వాళ్ళు పిలిచరా, నేనేదో గుడికి పోయినా స్వామికి మొక్కుండేకి, ఇంకెట్లా పోయినా ఇంక ఆడందరూ తింటా అంటే తింటట్లే.
కాదమ్మా, వాళ్ళు ఎవరో తెలదు, అయినా బంతిలేక దూరి ఫుల్గా తిన్నామంటే వాళ్ళు గలాట పెట్టుకోండి నిజమా?
ఎవరు చెప్పిర్రా నీకు?
మామా నిన్నే వీడియో పెట్టినారు, చూసినా నేను. ఎవరో కొత్త వాళ్ళు తింటున్నారు, మర్యాదగా బయటికి రండి అన్నారు వాళ్ళు. మీరు 5 మంది వచ్చినారు, ఇంకా నలుగురు ఎవరు మామ? అందుకే నాకు అర్థం కాలే. గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నావు కదా నువ్వు కూడా దీనికి.
కాదు, ఏం వీడియో పెట్టినారా?
మీదే అంతా. వాళ్ళు నలుగురు ఎవరు నాకు తెల్లే. ఎవరు మా వాళ్ళు?
ఏం లేదురా, గుడికని పోతున్నా మొక్కొని బయటకు వద్ది టీ తాగుతా అంటే అలా మాట్లాడుకుంటా అంటే ఎవరో కొత్త వాళ్ళు నా మాదిరి గుడికి వచ్చినారు. ఎట్లా గుడికి వచ్చినా ఆకలి అవుతుంది, ఆడ పెద్ద ఫంక్షన్ జరుగుతుంది, పదంప ప్రోగ్రాం పెద్దగుంది, తిందాం పాండ్రి. కాదు ఎవరు ఏమంటారని వాళ్ళలోనే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎవరికేం పట్టింది, అంత తెలిసిన వాళ్ళు మనమే మాట్లాడుకుందాం పాండే. ఏరా బాగుండవా అంటేనే వాళ్ళు అంత బంధువులు అనుకుంటారు. అట్లా అంటేనే నాకీ పరిచయం అయ్యారు. పదం పాండి అంటేనే వాళ్ళతో పాటు పోతురా. ఆడ చాలా మంది తింటున్నారు, వాళ్ళు కనుక్కున్నారు.
కాదేమయ్యా, నీకు అందుకు బుద్ధి ఉందేమయ్యా? ఆడ హోటళ్ళు లేవేమయ్యా తినేకి?
హోటల్లో మటన్ ఉంటుందేరా?
కాదు, నీకేమన్నా మానము మర్యాద అనేవి ఉన్నాయమ్మా? నిజం చెప్పు.
ఏరా చిన్న పెద్ద ఉన్ని
ఏం చిన్న పెద్దయ్యా, మొన్న కూడా పెళ్ళిళ్ళు ఏమో చేసినావని తెలిసిందిలే నాకు.
ఏం పెళ్ళిలోరా?
అన్నీ తెలుసులేవయ్యా మాకు, అది కూడా చెప్పాలా ఇప్పుడు? నువ్వు మొన్న ఎవరి పెళ్ళి పోయినావు చెప్పయ్యా.
ఎన్నో పెండెంట్లకు పోతా ఉంటాము, యాదనుకునేది నేను.
నువ్వెక్కడ మంచివయ్యా, ఆడ కూడా దీనికేనా?
అంటే నువ్వు తినవారా పెండ్లికి పోతే నాడన్నా?
నీ పిలిస్తే పోతామా నువ్వు?
అంటే ఏమి ప్రతి సత్రం తావు నేనే ఉండి ఉంటానారా?
మరి ఎన్నో పెళ్ళిళ్ళకి నువ్వు ఎట్లా పోతావయ్యా?
ఏందో గుడికి పోయినాను తిన్నాను, అన్నిటికీ అట్లే పోతారా నీకు?
మరి మన పెళ్ళికి
అంత అవతారము.
అది చెప్పు.
యా పెండ్లిరా చెప్పు.
మన పోయినా వేడ బసం పలుతావా? సందకాడు చిన్నప్ప కొడుకుది.
ఓ అద్దె పోయినా
అదే మళ్ళా. కాదు, వాళ్ళ ఇంటికాడికి వచ్చి రగడ చేసినారంట కదయ్యా, ఏమిటికయ్యా?
ఏంటికి చేస్తారా?
ఏయ్ ఊరుకోవయ్యా, నలుగులు బట్టి రాసి నలుగులు అంత డబ్బులంతా ఎత్తకొచ్చినావట కదయ్యా.
ఎవరు చెప్పిర్రా నీకు?
ఏంది ఎవరు చెప్పురయ్యా, అన్ని ఇట్టాడు కూడా చేస్తున్నావా నువ్వు?
ఏమన్నా వాడు లెక్కలమని నాకు 10,000
లెక్కలంటే పెళ్ళికి పోయి ఫుల్గా తిని మళ్ళీ అది కూడా ఎత్తకొచ్చేదేమయ్యా?
సంవత్సరం అయింది వాడు. అదిగో ఇదిగో అంటే వాడు ఏందో మొత్తుకునేట్లుంది వాడు. ఉరివే చూపిడు. అందుకే 10,000 అసలు వాడు సంవత్సరం వడ్డీ 2,400, 12,400కి నలుగురు బట్టి రాసుకొని జైలు పెట్టుకుని వచ్చి ఇంక వాడు ఎప్పుడు ఇచ్చేది?
నువ్వెక్కడ ఎట్లా లెక్క వసూలు చేసేవాళ్ళు చూడలేపావు.
అట్లా అట్లా కాదురా, ఇప్పుడు ధర్మమా కాదా? వాడు ఎంత అడిగినా ఇలా బుక్ ఇచ్చిరు రాయని.
నీకే ఇది కరెక్ట్.
10,000 అసలు, సంవత్సరం వడ్డీ 2,400, 12,400కి మాత్రం రాసుకొని జైలు పెట్టుకుంటారు. అంతే, దానికి రగడకు వచ్చినారు. ఎట్టైనా బాకీ తీరిపోయింది కదా వాళ్ళకి కూడాను.
కాదయ్యా, పెళ్ళి అయినాక ఇచ్చు కదయ్యా వాడు,
ఇచ్చు వంట చేసిన వాళ్ళకి, ఫోటోలు తీసిన వాళ్ళకి, వాళ్ళకి కూడా ఇస్తాడని గ్యారెంటీ లేదు. అప్పు పెట్టేటాడు వాళ్ళకి కూడా. నాకేం డౌటే.
అందుకే ఈ పని చేసినావు. అయినా ఇట్లా పనులు అంతా చేయకూడదు మామా.
ఊన్లేండ్రా, నేను చేసిండేటివే కనపడతాయి, వాళ్ళు చేసిండేటివి కనపడవు.
వాడు అప్పీల మరి తెలుసా? తెలుదు మీకు అవన్నీ.
ఊరంతా చూడిపోయా, నలుగురు బట్టి కొట్టేసామని సన్నగాని లేదు నిన్ను.
అంటే అనుకోని లేరా, 2 నాళ్ళు అనుకుంటారు, ఊరికే అవుతారు.
అయ్యయ్యో, ఇది ఎక్కడ మంచివయ్యా నువ్వు?
ఇప్పుడు ఒక రోజుతో పోతుంది అది. వాడు ఇకపోతే ఎన్నేళ్ళు తిరగల అని ఎందుకంటే నేను అనుకుంటే అనుకోనులే, నా లెక్క నాకు వచ్చింది.
ఇదంతా ఉంది కానీ మామ, ఆ బొమ్మిడాయల సుబ్బమ్మ క్వాలిది శ్రీమంతం పోయినట్టు ఎట్లా?
అదే అది ఏందుందిరా, మెక్కయ్య ఊరికి వాయా శ్రీమంతానికి పిలిచినారు వాళ్ళు.
దానికదేమి?
సీర అట్లా ఇచ్చిరాపో అంటే నేను ఎట్లా పోతాను మగవాడిని, ఆడికి ఏం బాగుంటుందంటే అవి ఇచ్చిరాపో మగవాడ ఏం కాదు కానీ అని పోయి సీర ఇచ్చొచ్చిన.
ఆడేం జరిగింది అది చెప్పు, నువ్వు ఇచ్చింది చెప్తే ఎట్లా?
ఏం జరిగింటుందిరా, ఏమి జరిగిందా?
మాకు తెలుసులే బావా, నిజం చెప్పు.
ఏనా 5 సీరలు తెత్తి అంతే.
ఓ నిజమేమయ్యా?
బాగుంటారా, కలర్లు భలే ఉండే.
ఇది నిజంగా మాకు తెలుసు బావా, నువ్వు చెప్పే వరకు. నువ్వెక్కడ మంచివయ్యా అసలు?
ఏంది 70 సీరలు వచ్చినాయి వాళ్ళకి. అన్ని చీరల్లో వాళ్ళకి ఏం తెలుస్తుందిరా, ఎట్లా మంచి కోటి పంచుతారు కదా అని.
ఒక చీర పెట్టి 5 చీరలు లేపినావు
తెత్తి ఎవరికి తెలుదు, ఎవరు చెప్పారు నీకు?
నువ్వే. నాకేం బట్ట నువ్వు చెప్తే తెలుసు. నేను ఏందో అడిగినాను, ఏమో ఇది ఉంటా చూడు, ఇట్లా ఇంత పెద్ద కథ బయటపడి ఇప్పుడు ఇది నాకు వనికైనా తెలిసింది అయితే.
మరి ఏం కథ అంటివి కదరా, మానం తీసేకవచ్చు నువ్వు ఎట్లా? ఎవరితో చెప్పొద్దురా, నీ మొక్కుతాను. చీరలు తెచ్చినా అంటే మానం పోతుంది.
అక్క ఏమనలేదా చీరలు చూసి?
అక్కకి చూపేలే ఇంకా
నువ్వు ఎక్కడ మంచివయ్యా, ఎట్లా అమ్ముతావా మన అక్కయ్యకైనా?
కళ్ళ నీకు.
చూడు మళ్ళా
ఒకటి 450 ఎంతనంట,
వాళ్ళకి పడింది కాదు మామ, నీ రేటు చెప్పు.
ఒకటి 450 పన్నాయంట. ఇంక 150 తక్కువ చేసుకుని 300తో తీసుకో.
కానీ నీకు సిగ్గు కాలేదా మామ, ఎత్తకొచ్చిన చీరలు 300 చెప్తాండవే నువ్వు. నేనేందో పాపం చేద్దాం న్యాయం అనుకుంటే
వద్దరొత్తే వేద్దాం అనుకుంటున్నారా నువ్వు కూడాను?
అబ్బా స్వామి దేవుడు నీ ఎంత
తక్కచ్చినేడు మరి ఏంటకు అడుగుతాడవరా నువ్వు? అబ్బా ఇప్పుడు నువ్వు దొంగోడు కదా తీసుకుంటే.
లెక్కిస్తాండేదయ్యా నీకు.
మేము పెట్టినాం చీరలు, వాళ్ళ పెండ్లికి అన్ని నలుగులు పెట్టినాం, అవన్నీ తెలుసునా నీకు?
ఏంది ఒకటి పెట్టి 5 ఎత్తకొచ్చేదా? కాదు, నీది ఆపొద్దని నలుగులు పెట్టి నీ మగమేమయ్యా నీది?
ఏ పోయిన వాళ్ళు 500-500.
ఎవరికి కాదు. ఇప్పుడు ఈ అమ్మకి చీర ఎంత రేటు?
800
ఆ బాబు కట్టుకోండి చీర కాదు అడుగుతాండేది, నువ్వు చెప్పు, నువ్వు పెట్టినావే అది చెప్పు.
Acho chango
150.
150 చీర పెట్టి 450 చీరలు 5 లేపినావు, ఏం మగనువా నువ్వు?
ఏడ లేపలేదప్పా, మంచి ఆడ సీట్లు ఇస్తాండ్రు, పంచుతాండ్రు జాకెట్లు మాదిరి.
జాకెట్లు పంచుతారు, చీరలు పంచరాడా?
ఏడాలే మీ ఇంట్లో ఉండారు కదా జనాలు, తీసబో అన్నారు. అబ్బా.
ఎంతమంది ఉన్నారా మీ ఇంట్లోను?
Acho chango.
కాదురా, అవన్నీ అట్లుంది కానీ ఆ శ్రీమంతము పెండ్లి ఇవన్నీ ఎప్పుడు ఉండేటివేలే. నేను ఒకటి చెప్తా ఇను, నేను వీడియోలు చేస్తా కదా, నువ్వు అంతలక తిరుగుతా అంటావు నా వీడియోల గురించి ఏమేమి అనుకుంటా అంటారు జనాలు? ఇన్నే వాయడన్నా
అయ్యా ఏడ చూసినా నీదే బావా.
అవునా?
అబ్బా
ఇప్పుడు హ్యాపీ అయ్యారా నాకు?
అయ్యా
ఏం మాట్లాడుకుంటాను
ఈయనకి పని పాటలేదు, వీడియోలు తీసుకుంటా ఊర్లో వాళ్ళందరినీ గబ్బులు చెప్తాడు అంటున్నారు బావా.
నేను నిజం చెప్పురా, ఇవన్నీ నీ మనసులో మాటలే కదా ఇవి.
నిజం చెప్తా నువ్వు ఇట్లాంటి అంటావు చెప్పు.
ఊర్లో వాళ్ళు ఏంటంటారా నువ్వు అనుకుంటా అంటావు, నాకు తెలుసు నీ కథ.
అందుకే నేను అట్లా ఓనే బావా. ఏంది మావా నువ్వు చేసే పని?
నమస్కారం అప్పస్వామి, నువ్వు ఎట్లా ఉన్నావో మాకు తెలుసు నాయన.
అయినా కాదు కానీ మావా, నువ్వు నలుగు బట్టి రాసినావు కదా, అందుకే నువ్వు నలుగు రాపించినావా? ఇంకోటి నా భ్రమ కానీ అది రాపించినా నీ చెవులేకే కదా మామ. అయ్యయ్యయ్యే.
ఏంటికొస్తుందిరా చెవిలేకి, వాడు ఏందో అప్పున్నాడు కాబట్టి తీసుకుంటా, అందరికీ అట్లే చేస్తానా? దా మీ వాళ్ళది పెండ్లు ఉంది కదా, దాంట్లో నలుగురు పట్టి నన్ను రాయమనద్దు నువ్వు. నేను రాయను, నాకు పని ఉంటుంది
అయినా నీ బుద్ధుండి నా కొడుకు కాబట్టి నీతో రాపిస్తాను బావా. అందుకే నేను పెళ్లికి ఎవరు పిలిచేది మా వాళ్ళు?
తెలుసు నాకు.
అంటే అవసరం లే టోకను డైరెక్ట్ ఇంకా ఉంది. కానీ మామ పెళ్ళిలో పెళ్లి కొడుకు సొప్పులు పోయినాయంటే ఎట్లా మాడా నువ్వేనా?
ఏరా
అయ్యే అట్లా కాదులే బావ, ఏందో డౌట్ వచ్చా అడిగితే.
అంటే పెళ్ళిలో పెళ్లి కొడుకు చెప్పులు పోతే నా మీద ఏంటికొచ్చింది డౌట్ నీకు?
మనది అదే కదా బండి. నాకు ఎట్లా వచ్చిందంటే డౌట్ బావా, మొన్న కొత్త సొప్పులు వేసుకోంటివి, దానికి ఏం కథ అని అడుగుతాను బావా. ఎట్లది?
ఇవి ఆడవు కాదు,
నువ్వేం మంచివై అంటే ఏరైతే వేసినట్టువే కదా.
నాకు పోయినా రమడి.
నీ సొప్పులు ఎవడయ్యా ఎత్తకపోయినోడు నాకు నీ దరిద్రాన్ని
ఏరా ఏం దరిద్రం అంటావు, కొత్త చెప్పులు పోయినాయి.
మళ్ళా అందు కొత్త వెతకొచ్చినావు.
ఇంకా నా సైజు ఇంకేం చేస్తాను, నాకు వాళ్ళు వేసపోయినారేమో వేసుకొచ్చుకుంటా.
ఆడ చూస్తే వాడిని పెళ్లి కొడుకు బామర్ది కానీ ఉతుకుతుంటారు వాళ్ళు ఏ వీరే చెప్పులు అని. 5,000 అంటే ఏం మంచి పోయా నువ్వు.
కాదురా, ఏమో చెప్పులు అన్నీ పోతే నాకేనారా అన్ని మిందికేసేది? తేడా లేదు. ఏయ్
అయినా లేదయ్యో, నువ్వు వేటికి పోయినా నీకల్లా చూడాల, పెళ్లికల్లా చూడకూడదు ఇంకా. అయినా స్వామి నీకు దండాలు మామ, నీ జతలో తిరిగితే నాకు పడతా, నేను చెడిపోతా యాదో రోజు స్వామి. పోయిస్తా మామ, దండాలు స్వామి.
ఎవడు పోరా లే పో.
నీతో ఉండు ఏడా సావనారు గారు ఊర్లో వాళ్ళందరూ కలుసుకొని ఉన్నారు కానీ పెన్ను ఉన్నాడు చూడు మన్నాడు పో బస్నపల్లి.
ఇట్లా నా కొడుకులు ఉండాలంతా డబ్బులే పేకి. అయినా ఈడెన్నంటే ఏమి, నా మంచితనమే నన్ను కాపాడుతుంది. అంత అవతారం నా కొడుకు, అంత తాస్కారం ఆడుకుంటుంటారు. మా పోయినా మరి చెప్పులు ఎవడి తెచ్చిచ్చేది? నలుగురు బట్టి వాడు 10,000 ఇళ్ళ వాడు మొత్తుకుండేదే, నేను సరి చేసుకుంటా. ఇవన్నీ కనపడవు వీళ్ళకి. పోన్రాలే చూసినాం కానీ మీరు పిలచకపోతే ఇంకెవరు పిలచరా నన్ను పెండెలకు నేను పోనా?